నరసింహ స్వామి రహస్య బంగారు నిధి. కడప జిల్లాలోని అహోబిలం శ్రీ నరసింహ స్వామి ఆలయం చుట్టూ ఉన్న నల్లమల అడవులలో ఒక పురాతన రహస్యం గురించి గుసగుసలు వినిపించాయి. శతాబ్దాల క్రితం ఒక భక్తరాజు శ్రీ నరసింహ స్వామి ఆశీర్వాదంతో ఒక బంగారు నిధిని, మహిమాన్వితమైన బంగారు కిరీటం మరియు రత్నాలతో అలంకరించిన ఆభరణాలను ఆలయాన్ని శత్రువుల నుండి కాపాడటానికి దాచాడు. ఈ నిధి ఒక గుహలో దాచబడిందని, అక్కడ సింహం గర్జన వినిపించే చోట సూర్యుడు రాతిని ముద్దాడుతాడు అని చెప్పబడింది. హరి, అహోబిలంలోని ఒక యువ ఆలయ పూజారి కొడుకు, ఆలయ గ్రంథాలలో ఒక పాత తామ్రపత్రాన్ని కనుగొన్నాడు. అందులో ఈ నిధి గురించి సూచనలు మరియు ఒక రహస్య శ్లోకం ఉన్నాయి. ఆసక్తితో ఉబ్బిపోయిన హరి తన సోదరి సుమతి, ఒక చరిత్ర ఉపాధ్యాయిని, మరియు వారి స్నేహితుడు కార్తీక్, స్థానిక అడవి గైడ్ మరియు గుహల గురించి తెలిసినవాడిని కలిశాడు. శ్లోకంలో ఒక గుహ గురించి చెప్పబడింది. అక్కడ సూర్యోదయంలో కాంతి ఒక సింహ రాతి శిల్పంపై పడుతుంది. ముగ్గురూ నల్లమల అడవులలోని కఠినమైన పర్వత మార్గాల్లో సాహసయాత్ర చేపట్టారు. వారి ప్రయాణం సవాళ్లతో నిండి ఉంది. విష సర్పాలు, ఆకస్మిక రాళ్ల కూలడం మరియు అడవి జంతువుల గర్జనలు వారిని భయపెట్టాయి. ఇంతలో ఒక స్థానిక దొంగ రాఘవ ఆలయ నిధి గురించి విని వారిని వెంబడించాడు. నిధిని దోచుకోవాలని యోచించాడు. సూర్యోదయ సమయంలో వారు ఒక దాచిన గుహను కనుగొన్నారు. దాని ప్రవేశద్వారం వద్ద ఒక సింహ రాతి శిల్పం ఉంది. సూర్యకిరణాలు శిల్పం యొక్క కళ్లపై పడినప్పుడు ఒక రహస్య ద్వారం వెలుగులోకి వచ్చింది. లోపల వారు బంగారు కిరీటం, రత్నాలతో నిండిన ఆభరణాలు మరియు ఒక చిన్న నరసింహ స్వామి విగ్రహాన్ని కనుగొన్నారు. కాని తామ్రపత్రం ఒక హెచ్చరికను ఇచ్చింది: అత్యాశ గలవారిని సింహం శిక్షిస్తుంది. సుమతి శ్లోకంలోని ఒక ప్రార్థనను గుర్తుచేసుకుని నిధిని తీసుకోవడానికి ముందు నరసింహ స్వామికి ఒక ఆచారం చేయాలని చెప్పింది. హరి తన తండ్రి ఇచ్చిన పవిత్ర తులసి మాలను శిల్పం వద్ద ఉంచి ప్రార్థన చేశాడు. గుహలో ఒక శాంతమైన కాంతి నిండింది. అప్పుడు రాఘవ గుహలోకి చొరబడి నిధిని లాక్కోవడానికి ప్రయత్నించాడు. కాని ఒక ఆకస్మిక గర్జన వినిపించింది మరియు గుహలో రాళ్లు కదలడంతో అతను భయపడి పారిపోయాడు. ముగ్గురూ నిధిని జాగ్రత్తగా ఆలయ అధికారులకు అప్పగించారు. బంగారు కిరీటం మరియు ఆభరణాలను ఆలయ సంగ్రహాలయంలో ఉంచారు, అహోబిలం యొక్క ఆధ్యాత్మిక వారసత్వాన్ని సంరక్షించడానికి. హరి, సుమతి మరియు కార్తీక్లను గ్రామస్తులు హీరోలుగా కొనియాడారు. వారి సాహసం, నరసింహ స్వామి ఆశీర్వాదంతో వారి విశ్వాసం మరియు ఐక్యత నిజమైన నిధి అని నిరూపించింది.